ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రం ఉమ్మడి మంత్రివర్యులుగా ఐదు సార్లు ఎమ్మెల్యేగా శాసనసభ్యులుగా సేవలందించి ఈ పశుపోషణలో ఎనలేని కీర్తిని సంపాదించినటువంటి గాంధీవా, అదేవిధంగా దేవుడి గిత్త, శివ భీముడు, ముక్కమల్ల గిత్త ఎన్నో చోట్ల పన్నెండు సంవత్సరాలు పైబడి ఈ పశుపోషణలో చాలా చోట్ల పాల్గొని ప్రథమ ద్వితీయ బహుమతులను కైవసం చేస్తున్నటువంటి పశుపోషకులు గౌరవనీయులు. మనం అందరం కూడా పశుపోషకులు అందరి తరఫున చింతించవలసిన ఒక విషయం, ఈరోజు తెల్లారుజామున వారు కాలం చేశారు. రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారు పశుపోషకులు, మాజీ మంత్రివర్యులు. వారికి మన ఈ ప్రాంతంలో తాలూరులో ఉన్నటువంటి రాయపాటి విశ్వేశ్వరరావు గారి దగ్గర వారి యొక్క గిత్తల్ని పోషించుతూ వారితో పాటు రాయపాటి విశ్వేశ్వరరావు గారి తరఫున వారి యొక్క టీం నరసింహ గారు వారంతా కూడా వారి దగ్గర ఉపాధి పొంది ఎంతో పేరు ప్రఖ్యాతులు గణించినటువంటి వారంతా వీరంతా కూడా అలాంటి మంచి పశు పోషకులు ఈరోజు వారు కాలం చేశారు. అలాంటి వారిని మనం స్మరించుకుంటూ మన కమిటీ వారు బయ్యవరం పశు ప్రదర్శన కమిటీ వారు రెండు సెకండ్లు మౌనం పాటిస్తూ వారికి నివాళులు అర్పిస్తున్నారు. అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. జోహార్ దామోదర్ రెడ్డి గారు, జోహార్ దామోదర్ రెడ్డి గారు.